అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలో వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. అందరూ మామూలు బెల్లం తీసుకుంటారు, నేను తాటి బెల్లంతో చేశాను. చాలా బాగుంది టేస్ట్. ఈ వినాయక చవితికి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మూడు స్పూన్ల వరకు పెసరపప్పు నానబెట్టి ఉంచుకున్నాను. దీని ప్లేస్లో మీరు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే సగ్గుబియ్యం వచ్చేసి మూడు స్పూన్లు తీసుకొని పక్కన పెట్టి ఉంచేసుకోండి, అదైతే నానిపోతుంది. అలాగే గిన్నెలోని ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకోండి. అందులోనే కొబ్బరికాయ పౌడర్ ఉంటుంది కదా డ్రైది, అది కూడా రెండు స్పూన్లు వేసుకోండి. ఈ పిండి కొంచెం టేస్ట్గా కావాలి, చప్పగా వద్దు అనుకున్న వాళ్ళు ఇలా పం పంచదార అయినా వేసుకోవచ్చు, లేకపోతే వేసుకునే అవసరం లేదు. నేనైతే బెల్లం రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఎక్కువ నీళ్ళు మరగనవసరం లేదు. మనం ఒక కప్పుకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకున్నాను. మీ దగ్గర బియ్యం పిండి ఉంటే వేసుకోండి, లేకపోతే మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ బియ్యం పిండి తెచ్చేసుకొని మెజర్మెంట్ కరెక్ట్గా ఇలాగ ఒక కప్పు తీసుకుని పెట్టుకున్నారనుకోండి, కరెక్ట్ మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత చివరిగా మనం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని పక్కకు పెట్టి ఉంచేసుకోవాలి. ఇదైతే చల్లగా అయిపోతుంది. అలాగే ఇంకో బౌల్లోని నేను ఒక కప్పు వరకు తాటి బెల్లం అన్నాను కదండి, అది తీసుకున్నాను. మీ దగ్గర ఏదైనా బెల్లం ఉంటే అది వేసుకోవచ్చు. అది కొంచెం కరగడానికి ఒక అరకప్పు వరకు నీళ్ళు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మీకు ఇలాగ వద్దు అనుకుంటే డైరెక్ట్గా కూడా మనం వేసేసుకోవచ్చు. ఇందులో కొంచెం రాళ్ళు ఏవైనా ఉంటే మనకి ఇలా పోతుందన్నమాట. అలాగే ఇది కూడా చల్లగా అయిపోయింది. మనము ఉండ్రాళ్ళు అనుకున్నాం కదా, ఉండ్రాళ్ళు చేసుకోండి. చిన్న ఉండలు అయితేనే చాలా బాగుంటాయి, పెద్ద ఉండలు బాగోవు. అలాగే ఇప్పుడు మనం ఈ బెల్లం అవన్నీ వేసుకున్నాం కదా, కొబ్బరిది డ్రైది ఉంది కదా, అది కూడా వేసుకున్నాం కదా, సేమ్ ఉండ్రాళ్ళ స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఉండలు ఒక్కొక్కసారి బాగా రాకపోతే ఫస్ట్ మనం ఉండ తీయగానే గట్టిగా ప్రెస్ చేసి నార్మల్గా మెల్లగా తర్వాత రౌండ్ చేయండి, అప్పుడైతే నీట్గా వస్తాయి ఉండలు. ఇందులోనే మనం పాల తాలికలు కూడా చేసుకుంటే రెండు కవర్ అయిపోతుంది. నేను పాల తాలికలు ఒక ఐదు వరకే చేసుకున్నాను. ఇలా ఉండలు ఉండ్రాలే బాగుంటాయి కదా అని ఇలా చేసి పక్కన పెట్టి ఉంచేసుకున్నాను. అలాగే ఒక కడాయిలోని నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువ పడుతుంది, తాటి బెల్లం వేసాం కాబట్టి తిన్నప్పుడు మనకి నెయ్యి టేస్ట్ అనేది తెలియదు అనమాట. అలాగే మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేయించేసుకోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇలా వేయించేసుకొని అదే గిన్నెలోని మనం మెజర్మెంట్ తీసుకొని మూడు కప్పుల వరకు నీళ్ళు వేసుకున్నాను. ఎందుకంటే ఒక కప్పు బెల్లానికి మూడు కప్పుల వరకు నీళ్ళు తీసుకున్నాను. అలాగే మీకు ఎక్కువ స్వీట్ తినాలి అనిపిస్తే ఇంకొక అర అరకప్పు వరకు బెల్లం వేసుకోండి. ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకుంటే సగ్గుబియ్యం కూడా వేసేసుకొని పెద్ద మంటల్లోని కొంచెం ఉడికించుకోండి. పప్పు కూడా బాగా ఉడికిపోతుంది, ఎందుకంటే మనం ముందే నానబెట్టి ఉంచేసుకున్నాం కదా. అలాగే ఇది ఉడికేలోపు మనం ఫస్ట్ మనకి థిక్నెస్ రావాలి కదా ఆ ఉండలు అనేది. ముందుగా రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దాన్ని పల్చగా లిక్విడ్లా చేసుకున్నాను. ఇక్కడైతే పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోని ఫస్ట్ మనం చేసుకున్నాం కదండి ఉండలు, అవన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకోవాలి. చిన్న మంటలోనే వేయించుకోండి, ఫాస్ట్గా కలపొద్దు, మామూలు నిదానంగా మెల్లగా కలిపిన తర్వాత మనము బెల్లం మనం చేసి ఉంచుకున్నాం కదా, వడపోసుకుని నేను ఉంచేసుకున్నాను. అలాగే కప్పు బెల్లం వరకు అయితే వచ్చింది, అదంతా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని చిన్న మంట పెట్టుకొని మెల్లగా కలపాలి. ఇలా కలపడం వల్ల మొత్తం అంతటి బాల్స్ అన్నిటికి బెల్లం అనేది పాకంలో పట్టేస్తుంది. అందులోనే మళ్ళీ ఈ ముందు కలిపి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి, అది కూడా వేసేసుకుంటే బాగా ఒక లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఇది ఒక పెద్ద మంటలో పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. అలాగే నాకు కొంచెం బెల్లం తక్కువైంది, మిగతాది కూడా జల్లించి వేసేసుకున్నాను. అందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నాను. మీరు కావాలంటే లాస్ట్ని వేసుకోవచ్చు. చూసారు కదండి, చా ఎంత థిక్గా అయిపోయింది. ఇంకా చల్లగా అయిపోతే ఇంకా దగ్గరికి అయిపోతుంది. ఇది కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే చిన్న మంటలో పెట్టుకోవాలి, అడుగు అంటకుండా చూడండి. మీకు పాలు కావాలంటే వేసుకోండి, ఇది ఆప్షనల్ మాత్రమే, అక్కర్లేదు అనుకుంటే వేసుకునే అవసరం లేదు. నేనైతే ఒక గ్లాస్ వరకు పాలు వేసుకున్నాను. మీకు ఇంకా కలరు డార్క్గా కనిపిస్తుందంటే గ్లాసున్నర పాలు కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఈ పాలని మరగబెట్టి చల్లగా పెట్టిన తర్వాత వేయాలి. వేడి మీద వేస్తే బెల్లం మొత్తం ఇరిగిపోయి పాలు ముక్కల్లాగా కనిపిస్తుంది. బెల్లం అయినా చల్లగా అయిన తర్వాత వేయండి. అంతేనండి, ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు రెడీ అయిపోయి తాటి బెల్లంతో ఇలా మీరు కూడా ఈ వినాయక చవితి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you for watching.